ఇట్టి గొప్ప దేవుని పట్ల దావీదు తన ఆశ్చర్యాన్ని కలుగు చేస్తున్నాడు. ప్రభువా, నరుని జ్ఞాపకం చేసుకోవటానికి వాడు ఏ పాటి వాడు? వాడిని లక్ష్య పెడుతున్నావే, వాడికి గొప్ప విజయాన్ని ఇస్తున్నావే, వాడి పట్ల గొప్ప కార్యాలు జరిగిస్తున్నావే, వాడి పట్ల గొప్ప మేలులు చేస్తున్నావే, ఏమిటి నీ ప్రేమ, ఏమిటి నీ గొప్ప ఉద్దేశం ఏమిటి? ప్రియా సోదరి సోదర, మన జీవితాలు కానీ గమనించుకుంటే మనం అనర్హులుగా దేవుని ఎదుట అనీతిమంతులుగా కనపడతాం. కానీ దేవుని యొక్క కృపను బట్టి మనమందరం దేవుని ఎదుట నీతిమంతులుగా ఈ ఉదయకాల సమయంలో ఆయన రక్తధారల ద్వారా మనల్ని కడిగి మన జీవితాన్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చాడు. ఒకప్పుడు మన జీవితాలు ఎంతో శాపము పాపముతో నిండుకుంది, ఎవరు కూడా మనల్ని ప్రేమించలేదు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచామో మన జీవితాలను దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చి దేవుడు గొప్ప మేలులు జరిగిస్తూ వస్తున్నాడు.